మీరు కేవలం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏవైతే విధానాలు ఉన్నాయో వాటిని కాపీ పేస్ట్ చేసి పేర్లు మార్చి ఈరోజు అందిస్తున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అంత గొప్ప ఆలోచన మీకు లేదు. ఆ ఇంప్లిమెంటేషన్లో కూడా లోపాలే. ఆ ఏదైతే గతంలో ఉన్నటువంటి విధానాలను పక్కన పెట్టడం ఇది తప్ప చేసింది ఏమీ లేదు, ఒరిగింది ఏమీ లేదు ఈ ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మంత్రి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి, women and child welfare minister గారు ముందు రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి, పాపం ఆవిడ చాలా ఇదిగా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, రేపొద్దున మన ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, మన విద్యాశాఖ మాత్యులు లోకేష్ గారు వస్తున్నారు, మనం అందరం కలిసి సమిష్టిగా సక్సెస్ చేయాలన్నారు మంత్రి గారు. ఆ మనంలో మీరేరండి మంత్రి గారు, మీరెందుకు లేరు? మీకు ఆహ్వానం లేదా? లేకపోతే వద్దని చెప్పేసి మొహం మీద చెప్పేశారా? లేకపోతే ఏంటి? మీరు ఎప్పుడు మాట్లాడినా గిరిజనులు అంటే అంత చులకన జగన్మోహన్ రెడ్డికి, గిరిజనులు అంటే అంత చులకన మాజీ ముఖ్యమంత్రికి అంటారు కదా. ఏది గిరిజనులు? మీ మీ ప్రభుత్వంలో మీ ముఖ్యమంత్రి గారు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారికి గౌరవం ఇవ్వలేదు. అడుగుతున్నారు పరువు పోద్దని చెప్పి పాపం విజయవాడ వెళ్ళిపోయారు. ఒకసారి మీ స్టాఫ్ని అడగండి, ఉదయం ఎనిమిది ఇరవై ఎనిమిదిన్నర ఆ టైంలో మీ ప్రోగ్రాము గ్రూప్స్లో పెట్టారు కదా, తొమ్మిది గంటలకి పలానా స్కూల్లోని పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో జాయిన్ అవుతారు, సాయంత్రం ఏమో ప్రజా దర్బార్ అని పెట్టారా లేదా మీ స్టాఫ్? అడగండి ఒకసారి. మరి హుటాహుటిన నన్ను అక్కడ పాల్గొమన్నారని చెప్పి హుటాహుటిన విజయవాడ వెళ్ళిపోయారు అంటే క్లియర్ కట్గా మిమ్మల్ని రావద్దు అన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టే మీరు ఆ కార్యక్రమంలో పాల్గొలేదు. మాట్లాడేటప్పుడు కూడా మీరు ఏం చెప్పారంటే, ఇది గిరిజన జిల్లా, ఇది గిరిజన కాన్స్టిట్యున్సీ, బామిని అనేది పూర్తిగా గిరిజన మండలం. ఇప్పుడు కొంచెం అవగాహన తక్కువ కదా, పూర్తిగా గిరిజన మండలం గట్ట కాదు, పూర్తిగా గిరిజన మండలం అని చెప్పారు. పోని చెప్పారు కదా, మీరే చెప్పారు కదా. మరి పూర్తిగా విజ పూర్తిగా పార్వతీపురం మన్యం జిల్లా, గిరిజనుల జిల్లా, గిరిజనుల కాన్స్టిట్యున్సీ, గిరిజనుల మండలం అన్న ఏ మరి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారికి ఎందుకు ఆహ్వానం లేదు? మీరు మాట్లాడేది ఎప్పుడు అర్థం పర్థం లేని మాటలు, నరంలో నరం లేని నాలుగు ఏది పడితే అది మాట్లాడుతుంది అంటారు కదా, అలా మాట్లాడతారు మీరు ఇష్టం వచ్చినట్లు. ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, ప్రోగ్రాం విజయవంతం చేయండి, ఆ ప్రోగ్రాం వరకు కన్ఫైన్ అవ్వాలి. అది మానేసి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శించడం, ఎప్పుడైనా సరే సంజయ్ రాణి గారిని ఎవరు ప్రశ్నించినా దానికి సంబంధించి ఆవిడ నుంచి ఆన్సర్ రాదు. అటు నుంచి వ్యక్తిగత విమర్శలు, రాజకీయపరమైనటువంటి విమర్శలు తప్ప మీ నుంచి పరిష్కార దిశగా ఉండేటువంటి ఆన్సర్ అనేది మీ నుంచి ఎప్పుడూ రాదు. తెలుసా ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో? గతంలో మీరు మాట్లాడినప్పుడు ఏం మాట్లాడారు? ఆశ్రమ స్కూల్స్ ఎన్ని ఉన్నాయని చెప్పారు?
గురుకులాలు ఎన్ని ఉన్నాయో చెప్పింది నేను, ఆశ్రమ్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయో చెప్పింది నేను, టోటల్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయో చెప్పింది నేను. నేను చెప్పిన తర్వాత నేర్చుకుని అవే మాట్లాడతారు. మీరు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. ఇంకేమంటారంటే అసలు ఒక్క ఆర్ఓ ప్లాంట్ అయినా సరే, ఒక్క ఆర్ఓ ప్లాంట్ కట్టారా, ఒక రోడ్డు వేశారా? గతంలోని కురుపాం కాన్స్టిట్యున్సీకి వచ్చి, అమ్మా మంత్రి గారు నువ్వు ఓపెన్ చేసిన రోడ్డు మేం కట్టిందే, మేము నిర్మించిందే. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఫీల్డ్లోకి వెళ్దాం రండి. సాలూరైనా పర్లేదు, కురుపాం అయినా పర్లేదు, పాలకొండ అయినా పర్లేదు, పార్వతీపురం అయినా పర్లేదు, ఎక్కడికి వెళ్దామంటే అక్కడికి వెళ్దాం. మేము చేసినటువంటి నాడు నేడు స్కూల్స్ చూపిస్తాం, మేము చేసినటువంటి అభివృద్ధి చూపిస్తాం, రోడ్లు చూపిస్తాము, నాడు నేడు స్కూల్స్ తొమ్మిది అంశాలతో కూడినటువంటి మౌలిక వసతులతో కూడినటువంటి అవి చూపిస్తాము, ఆర్ఓ ప్లాంట్స్ చూపిస్తాము, ఎన్ని నిర్మాణాలు చేసాము చూపిస్తాము, హాస్పిటల్స్ ఎలా కట్టాము నాడు నేడు ద్వారా అది చూపిస్తాము, ఇంజనీరింగ్ కాలేజ్ చూపిస్తాము, యూనివర్సిటీ చూపిస్తాము, ఇక్కడ మెడికల్ కాలేజ్ అవుతుంది కదా అది చూపిస్తాము, మీ సీతంపేటలో ఏదో జరుగుతుందో అది చూపిస్తాము. రండి, ఏం చేస్తామో చూపిస్తానండి. ధైర్యం ఉందా? దమ్ము ధైర్యం అంటారు కదా ఎప్పుడును, ఆ దమ్ము ధైర్యం మీకుందా? సచివాలయ ఉద్యోగస్తులకి ఈ ఏడు వందల యాభై ఏడు స్కూల్ని కూడాను అటాచ్ చేసాము. అమ్మా సంజయ్, ఒక్కసారి డిపార్ట్మెంట్ వాళ్ళని అడగండి, సచివాలయంలో ఉన్నటువంటి ఏఎన్ఎంలకి స్కూల్స్ని అటాచ్ చేసింది జగనన్న ప్రభుత్వంలో, మీరు కాదు. కావాలంటే మీరు డిప్యూటీ డిఎం అండ్ హెచ్ఐటిడి దగ్గర నుంచి తెప్పించుకోండి. నేను చెప్పింది నిజమే కదా, మీరు ఒకసారి కనుక్కోండి. మీరు ఇచ్చింది పదహారు వేల పోస్టులు మాత్రమే. మీరు ఎలక్షన్ ముందు మెగా డిఎస్సి అని చెప్పేసి ముప్పై వేలు యాభై వేలు అని చెప్పి పదహారు వేలు ఇచ్చారు. ఆ పదహారు వేలు కూడా ఎగ్జామ్ అయ్యి పోస్టింగ్ ఇస్తారు, సంవత్సరం సంవత్సరం పట్టింది పట్టింది మీకు. మీరు ఏం చేశారు? టీచర్ రిక్రూట్ చేశారంటే రెండు వేల ఎనిమిది కానీ తొంభై ఎనిమిది డిఎస్సీలు మీరు పెట్టేసి అలా వదిలేసి వెళ్ళిపోతే అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరికీ కూడా పోస్టింగ్స్ ఇచ్చింది. మీరు వదిలేసిన పోస్టింగ్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్స్కి రెగ్యులరైజేషన్ చేశారు. హాస్పిటల్స్లో పనిచేస్తున్నటువంటి చాలా మందికి కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరికీ కూడా రెగ్యులరైజ్ చేశారు. లక్షా ముప్పై వేల పోస్టులు ఇచ్చారు. అరవై వేల పోస్టులు హాస్పిటల్స్లో ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మీకు తెలుసా తెలీదా?